గైస్, నేను మీ Gaurav, welcome back to our channel Unique Updates. ముందుగా తెలుగు వాళ్ళందరికీ, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. సో ఈ విజయదశమి అనేది మీతో పాటు మీ ఇంట్లో వారికి కూడా సుఖ సంతోషాలతో పాటు ఆయురారోగ్యాలని తీసుకురావాలని చెప్పి మన ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. సో ఈరోజు వీడియోలో మనము Danush గారు నటించిన ఇడ్లీ కొట్టు అలాగే ఇడ్లీ కడాయి సినిమాకి సంబంధించి 2 డేస్ కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది, అలాగే కాంతారా మూవీకి సంబంధించి మొదటి రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని స్క్రీన్స్ రిలీజ్ కావడం జరిగింది, బడ్జెట్ ఎంత, అలాగే సినిమా రిలీజ్కి ముందే ఎన్ని కోట్లు వసూలు చేయడం జరిగింది, దాంతోపాటు ఫైనల్గా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన OG సినిమాకి సంబంధించి 8 డేస్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే ఎక్కువ మంది లైక్ చేయట్లేదు, సో లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ మళ్ళీ ఒకసారి విజయదశమి శుభాకాంక్షలు. సో లేట్ చేయకుండా ముందుగా Danush గారు నటిస్తూ ఆయనే దర్శకత్వం వహించిన ఇడ్లీ కడాయి, సో ఇడ్లీ కొట్టు ఆ సినిమాకి సంబంధించి మొదటి 2 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అండ్ చాలా రోజుల తర్వాత నేను రేర్గా చూసింది ఒక సినిమా బుధవారం రిలీజ్ కావడం జరిగింది, అదే ఇడ్లీ కడాయి సినిమా. సో తెలుగులో ఇడ్లీ కొట్టు అనుకోండి. మరి Danush గారు నటించిన ఈ సినిమాకైతే లైట్గా మిక్స్డ్ టాక్ అయితే రావడం జరుగుతుంది. మరి ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమాకి సంబంధించిన మొదటి రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే ఈ సినిమా కేవలం 2 లాంగ్వేజ్లో రిలీజ్ కావడం జరిగింది. ఓన్లీ తమిళ్ ఇంకా మన తెలుగు లాంగ్వేజ్ 2 లాంగ్వేజ్లో రిలీజ్ కావడం జరిగింది. సో మొదటి రోజు ఈ సినిమా నెట్ కలెక్షన్ వచ్చేసి 2 లాంగ్వేజ్ నుంచి కలిపి 10 కోట్ల 58 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపు సినిమా కొంచెం మిక్స్డ్ టాక్ రావడం జరిగింది కాబట్టి, అలాగే పండుగ కూడా ఉంది కాబట్టి 9 కోట్ల 33 లక్షల రూపాయలని సినిమా వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఈ cinema all India net collection వచ్చేసి మొదటి 2 రోజుల్లో 19 కోట్ల 91 లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి 23 కోట్ల 61 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే విదేశాల నుంచి ఓవర్సీస్ మార్కెట్ నుంచి దాదాపుగా 8 కోట్ల 87 లక్షల రూపాయలు అయితే ఈ సినిమా వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా Danush గారు నటిస్తూ ఆయనే దర్శకత్వం వహించిన ఇడ్లీ కడాయి సినిమా ఉందో, ఈ సినిమా మొదటి 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 32 కోట్ల 48 లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి 105 కోట్ల రూపాయలు. మరి సినిమా అంతవరకు వెళ్తుందా లేదా అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి రిషబ్ శెట్టి నటిస్తూ ఆయనే దర్శకత్వం వహించిన ఏదైతే కాంతారా ఉందో, సో సీక్వెల్గా రావడం జరిగింది. ఇప్పుడు కాంతారా చాప్టర్ 1 అనుకోండి. మరి ఈ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, అంతకంటే ముందు సినిమా ఎన్ని స్క్రీన్స్లో రిలీజ్ కావడం జరిగింది, బడ్జెట్ ఎంత, రికవరీ ఎంత అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే సినిమా వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా 5500 స్క్రీన్స్లో రిలీజ్ కావడం జరిగింది. అలాగే ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి 125 కోట్ల రూపాయలు. బట్ ఏంటంటే సినిమా రిలీజ్కి ముందే తన బడ్జెట్కు మించి వసూలు చేయడం జరిగింది. ఏ విధంగా మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమాకి సంబంధించిన డిజిటల్ రైట్స్ని దాదాపు 120 కోట్ల రూపాయలకి సేల్ చేయడం జరిగింది. అలాగే ఈ సినిమాకి సంబంధించిన శాటిలైట్ రైట్స్ని 50 కోట్ల రూపాయలకి సేల్ చేయడం జరిగింది. అలాగే ఈ సినిమాకి సంబంధించిన మ్యూజిక్ రైట్స్ని 20 కోట్ల రూపాయలకి సేల్ చేయడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చేసి 125 కోట్ల రూపాయలు. బట్ సినిమా రిలీజ్కి ముందే ఈ డిజిటల్, శాటిలైట్ ఇంకా మ్యూజిక్ రైట్స్ ద్వారా దాదాపు 190 కోట్ల రూపాయలని సినిమా రిలీజ్కి ముందే వసూలు చేయడం జరిగింది. మరి సినిమాకి సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి లాంగ్వేజ్ పరంగా మాట్లాడుకున్నట్టయితే, ఫస్ట్ టైం ఒక సినిమా, అది కన్నడ సినిమా, బేసిక్గా కన్నడ లాంగ్వేజ్ కంటే ఈ సినిమా వేరే లాంగ్వేజ్లో ఎక్కువ వసూలు చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ ఓన్ సినిమా అయినప్పటికీ, వాళ్ళ మార్కెట్ సినిమా అయినప్పటికీ వాళ్ళ మార్కెట్లో కంటే ఇంకో మార్కెట్లో ఎక్కువగా వసూలు చేస్తుంది. అదే మార్కెట్ అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రతి మార్కెట్ గురించి కూడా మనం ఒకసారి గ్రాస్ కలెక్షన్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా అనేది మొదటి రోజు కర్ణాటకలో, ఎందుకంటే వాళ్ళ ఓన్ మార్కెట్ కాబట్టి కర్ణాటకలో దాదాపుగా 23 కోట్ల రూపాయలని గ్రాస్ కలెక్షన్ ఈ సినిమా వసూలు చేస్తుంది. అలాగే తర్వాత మన తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు అందులో సగం 13 కోట్ల రూపాయలని ఈ సినిమా తెలుగు రాష్ట్రాల నుంచి వసూలు చేస్తుందంటే కాంతారాకి మన తెలుగు ఆడియన్స్ ఏ విధంగా ఆదరణ చూపెట్టడం జరుగుతుందో ఒకసారి వాళ్ళు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ సినిమాకి తమిళనాడు నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం 2 కోట్ల 56 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తుంది. అలాగే కేరళ నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా 1,97 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఏంటంటే కర్ణాటకలో వసూలు చేసింది ఈ సినిమా 23 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వాళ్ళ ఓన్ మార్కెట్లో. బట్ కర్ణాటక అంటే ఏదైతే నార్త్ ఇండియా మార్కెట్ ఉందో, హిందీ మార్కెట్ ఉందో, హిందీ మార్కెట్ నుంచి ఈ సినిమా దాదాపు 25 కోట్ల రూపాయలు వసూలు చేస్తుందంటే ఈ సినిమాకి నార్త్ ఆడియన్స్ ఎంతగా ప్రేమను చూపిస్తున్నారో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. సో ఫైనల్గా ఈ cinema all India gross collection వచ్చేసి అన్ని లాంగ్వేజ్ నుంచి కలిపి దాదాపు 65 కోట్ల 53 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి దాదాపుగా 14 కోట్ల రూపాయలు అయితే ఈ సినిమా వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా రిషబ్ శెట్టి నటిస్తూ ఆయనే దర్శకత్వం వహించిన ఏదైతే కాంతారా చాప్టర్ 1 సినిమా ఉందో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు 79 కోట్ల 53 లక్షల రూపాయలని ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం వసూలు చేయడం జరుగుతుంది. సినిమా బడ్జెట్ వచ్చేసి కేవలం 125 కోట్ల రూపాయలు. అంటే సినిమా మొదటి రోజే దాదాపు 80 కోట్ల వరకు వసూలు చేయడం జరిగిందంటే ఈ సినిమా 2 రోజుల్లోనే తన బడ్జెట్కు మించి వసూలు చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో ఈ సినిమాకి ఇంకా మంచి అద్భుతమైన కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. మరి కాంతారా చాప్టర్ 1 1000 కోట్ల వరకు వెళ్తుందా లేదా అనేది చూడాలి. నెక్స్ట్ వచ్చేసి మన ఫ్యాన్ బాయ్ సుజిత్ దర్శకత్వంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నట విశ్వరూపం చూపించిన OG మూవీకి సంబంధించి 8 రోజు కలెక్షన్స్ అంటే 8 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ఈ సినిమా మొదటి 6 రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని లాంగ్వేజ్ నుంచి కలిపి దాదాపుగా 169 కోట్ల 89 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఏడో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 6 కోట్ల 25 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ అయితే లైట్గా పెరగడం జరిగింది. ఎందుకంటే హాలిడే ఉంది కదా, దసరా హాలిడే ఉంది కాబట్టి ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా 7 కోట్ల 80 లక్షల రూపాయలు అయితే సినిమా వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి 8 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని లాంగ్వేజ్ నుంచి కలిపి దాదాపుగా 183 కోట్ల 94 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి 211 కోట్ల 62 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. ఫైనల్గా మన ఫ్యాన్ బాయ్ సుజిత్ దర్శకత్వంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇమ్రాన్ హష్మి, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్, ప్రియాంక మోహన్ ప్రధాన పాత్రల్లో నటించిన OG cinema మొదటి 8 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 300 కోట్లలోకి అయితే అడుగుపెట్టడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దసరా రోజు మంచి పండుగ చేసుకోవచ్చు అనమాట పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఏంటంటే 301 కోట్ల 23 లక్షల రూపాయలని సినిమా వసూలు చేసడం జరుగుతుంది. సో పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఈ సినిమా చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు మొదటి రోజు ఒక్క 100 కోట్ల సినిమా కూడా లేదు. ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా 100 కోట్లను దాటి మొదటి రోజే 154 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అలాగే పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఇప్పటివరకు ఒక 200 కోట్ల సినిమా కూడా లేదు ఆయన లైఫ్ టైంలో. బట్ ఈ సినిమా 300 కోట్లను అందుకోవడం జరిగింది. మరి లాంగ్ రన్లో ఈ సినిమా ఎంతవరకు వెళ్తుందో చూడాలి. సో లైన్గా వీకెండ్స్ రావడం జరిగింది, అలాగే హాలిడేస్ రావడం జరిగింది కాబట్టి ఈ సినిమా ఈజీగా 400 కోట్ల వరకు వెళ్ళాలి అని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఫైనల్గా ఇదనమాట OG మూవీకి సంబంధించి, ఇడ్లీ కడాయి మూవీకి సంబంధించి, అలాగే కాంతారా చాప్టర్ 1 మూవీకి సంబంధించిన కలెక్షన్ వీడియో. మళ్ళొకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలాగే వీడియోని అందరూ ఒక్కసారి లైక్ చేయండి. అలాగే కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ ప్రెస్ చేయండి. అలాగే పవన్ కళ్యాణ్ గారి OG సినిమా 300 కోట్లు అందుకోవడం జరిగింది. కాంతారా చాప్టర్ 1 మొదటి రోజు అద్భుతమైన కలెక్షన్స్ అందుకోవడం జరిగింది. సో మీ అభిప్రాయం ఏంటి అనేది మీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. జై హింద్.